కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
వచ్చే ఎలక్షన్లో వాళ్ళకి ఎట్ట బుద్ధి చెప్పాలో ఆ ప్రకారం బుద్ధి చెప్పే ప్రజలు రెడీగా ఉన్నారు. వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. రాష్ట్రంలోను కేంద్రంలోనూ మన ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది. ఇక్కడ dharmavaramలో సత్యకుమార్ అన్న గారు తప్పకుండా మెజారిటీతో, మంచి మెజారిటీతో గెలుస్తారు.
మీరు dharmavaram నియోజకవర్గం.
మా dharmavaram నియోజకవర్గం
ఇప్పుడు సత్యకుమార్ గారు ఉమ్మడి అభ్యర్థిగా నిలబడ్డారు.
ఉమ్మడి అభ్యర్థి
ఆయన గురించి మీ అభిప్రాయం ఏంటి?
అన్న, ఆయన ఉమ్మడి అభ్యర్థిగా నిలబడి ఫస్ట్లో స్టార్టింగ్ వచ్చినప్పుడు ఈయన ఎవరు అని నేనే అనుకున్నా.
ఆ! ఆ!
ఫస్ట్ ఎవరు ఆయన, ఆయన కొత్త ఆయన అని వచ్చినాడు.
ఆ!
కాకపోతే ఆయన గురించి గూగుల్లో సెర్చ్ చేయడం కానీ తెలుసుకోవడం తర్వాత మా dharmavaramకి అదృష్టం పైన ఇతను వచ్చినాడేమో అనుకున్నాను.
ఆ! హ్మ్. హ్మ్.
మా dharmavaramకి అదృష్టం పైన సత్యకుమార్ని ఇక్కడ వచ్చాడేమో అనుకుంటాను.
ఆ! ఆ!
మనకి దే ఇప్పుడు మోడీ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఓ పవన్ కళ్యాణ్ గారు కానీ dharmavaramని అభివృద్ధి చెందించడానికి ఇతను మమ్మల్ని ఇక్కడ పంపించినాడు అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. సూపర్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్టి పరిస్థితుల్లో ఆయన కోసము మేము కానీ కష్టపడి మేమే కాకుండా ప్రజలతో ఓట్లు వేయించి ఆయన గురించి తెలియని వాళ్ళకు తెలియజేసి చెప్పి ఆయన వస్తే మనకి కేంద్రం నుంచి నిధులు వస్తాయి, రాష్ట్ర నిధులు వస్తాయి, దాంతో మన నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ప్రతి ఒక్కరికి పేరు పేరుని తెలియజెప్పి ఇలానే ఉంటుంది.
హ్మ్.
ఆయన మంచి, ఆయన రాజకీయ నాయకుడు కాదు, ఆయన ప్రజాసేవకుడు.
హ్మ్. హ్మ్.
ఆయన హ్యూమన్ బీయింగ్స్కి సర్వ్ చేసే మనసున్న వ్యక్తి అని ప్రతి ఒక్కరికి తెలియజెప్పి, తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి అందరికీ తెలియజెప్పి ప్రత్యేకంగా ఈసారి కమలం గుర్తు ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి మన సత్యకుమార్ గారికి ఎన్డీఏ అభ్యర్థి ప్రతి ఒక్కరికి ప్రచారం చేసి ఓట్లు వేయించి అత్యధిక మెజారిటీతో ఆయన గెలిచాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
హ్మ్. హ్మ్. ఇప్పుడు కూటమి అభ్యర్థులుగా ఇప్పుడు మీకు టీడీపీ కాకుండా బీజేపీ వచ్చింది.
బీజేపీ సత్యకుమార్కి ఇచ్చినారు.
సత్యకుమార్. మరి ఆయన
dharmavaram ప్రజలంతా గమనించాల్సింది సత్యకుమార్ని గెలిపించుకుంటే మన dharmavaram రూపురేఖలే మారిపోతాయి.
ఆ! ఆ!
సెంట్రల్ నాయకుడు కాబట్టి అతను అతను నాలుగు రాష్ట్రాలకు ఇన్ఛార్జ్ కాబట్టి ప్రతి ఒక్కరూ అతనికి సాయం చేస్తే రేపొద్దున అతను కూడా ప్రతి ఒక్కరికి సాయం ఉంటుంది.
హ్మ్.
పార్టీలు లేకుండా ప్రతి ఒక్క ఊరికి, ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క ఓటు హక్కు ఉండే వాళ్ళకి ప్రతి ఒక్కరికి సాయం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అభివృద్ధి కూడా బాగుంటుంది. సత్యకుమార్ని గెలిపించుకుని గెలిపించుకోవాలి, ప్రయత్నం బాగా చేయాలి, పట్టుగా చేయాలి.
సత్యకుమార్ డెఫినెట్‌గా గెలుస్తున్నారయితే. ఆ!
గెలిపించుకుంటే ప్రతి ఒక్క ప్రజలు కలి- తెలుసుకొని గెలిపించుకోవాలన్నమాట. అవు మన బీజేపీ క్యాండిడేట్ గెలిపించుకుంటే మనకు రేపు పొద్దున బాగుంటుందని గెలిపించుకోవాలి.
హ్మ్. హ్మ్.
బీసీ క్యాండిడేట్ బీసీ క్యాండిడేట్ గెలిపించుకుంటే మంచిది అనమాట. అట్లా.
మంచిది.
ఉం.
ఇప్పుడు